karthikapuranam ఇరవై ఎనిమిదవ అధ్యాయం. అంత రాజగు జనకుడు, స్వామి, అంబరీషుడు రాజధర్మమును పాటించి ఆ సుదర్శన చక్రం బారి నుండి ఎలా కాపాడాడో వివరించండి అని వశిష్ఠుణ్ణి కోరగా ఇలా చెప్పసాగాడు. ఓ జనక, దూర్వాసుని సమీపించబోయే సుదర్శన చక్రాన్ని చూసి అంబరీషుడు, ఓ చక్రమా, నిలు నిలు, ఈయన సద్బ్రాహ్మణుడు, పైగా ముని, రక్షింపవలసిన వాడు కాని శిక్షింపవలసిన వాడు కాదు. అందుచేత నీవు చంపదలిస్తే నన్ను చంపు, లేదా యుద్ధానికి సిద్ధమవు. కాని క్షత్రియునికి యాచన కూడదని బ్రహ్మ నిర్ణయం. అయినప్పటికీ నిన్ను ఈ దూర్వాసుని విషయంలో యాచిస్తున్నాను. పైగా నా దైవమగు విష్ణువునకు నీవు ఆయుధానివి. నీవు వదలక నా భుజబల పరీక్ష చేయదలిస్తే యుద్ధానికి నిలువు, త్రిమూర్తులు చూడవలసి వస్తుంది అని సుదర్శన చక్రానికి అడ్డుపోయాడు. కానీ అంబరీషుని మాటల్లోని నిజాన్ని గుర్తించిన సుదర్శన చక్రం సంతోషించి, ఓ అంబరీష, నీ ధైర్యానికి నేను మెచ్చుతున్నాను. అయినా నా శక్తి ఎంతో నీకు బాగా తెలుసనుకుంటాను అని తాను చేసిన రాక్షస సంహారము మొదలైన విషయాల్ని వివరించింది. ఆ మాటలు విన్న అంబరీషుడు, ఓ చక్రమా, నీవు దివ్యమూర్తివి, నేను రాజును. గోబ్రాహ్మణులను, స్త్రీలను, జ్ఞానులను, నీలాంటి దివ్యమూర్తులకు దేవతాంశములను గౌరవించుట నా ధర్మము. అందువల్లనే నీపై నేను బాణము ప్రయోగించలేను. అయినా నీవు ఇంకా పట్టుదల వహిస్తే నీ బలమో నా బలమో ఏది గొప్పదో తేల్చుకోవాలని క్షాత్రము కలిగి ఇరవై నాలుగు బాణాలను సుదర్శనంపై అంబరీషుడు ప్రయోగించాడు. కానీ సుదర్శనం సంతోషించి, అంబరీష, ముని కోపాగ్ని నుండి నిన్ను కాపాడవలసిందని నాకు ప్రభువు ఆనతిచ్చాడు. కాబట్టి నిన్ను నేను ఏమీ చేయలేకపోతున్నాను. అలాగే దూర్వాసుడు ప్రాయశ్చిత్తం కోరాడు. కాబట్టి ఇతన్ని వదిలేస్తున్నాను. మీరిద్దరూ హాయిగా ఉండండి అని నేలపై వాలి అంబరీషుణ్ణి సుదర్శన చక్రం ప్రార్థించింది. అంత అంబరీషుడు దివ్య తేజస్సైన సుదర్శనాన్ని స్తోత్రం గావించి, ఓ సుదర్శన చక్రమా, నన్ను క్షమించు. తెలుసో తెలియకో నేనును యుద్ధానికి సిద్ధమయ్యాను. ఆలోచిస్తే నాకు ఒక విషయం తెలిసింది. మకర మాసం శుక్లపక్షం పుణ్యతిథి యందు యుద్ధభూమిలో మరణించుటయు మంచిదని తోచింది. నీ రూపము దేవదానములకు చూడశక్యము కానిది. నీ ప్రకాశము పోల్చలేనిది. ఎట్టి వారైనా నిన్ను ఎదిరించలేరు. ఆ శ్రీహరి నిన్ను ధరించే భక్తరక్షణ చేస్తున్నాడు. అందుచేత నీకు నా శతసహస్ర వందనాలు అర్పిస్తున్నాను అని స్తోత్రం చేసిన తర్వాత సాష్టాంగ నమస్కారము సుదర్శన చక్రానికి అంబరీషుడు చేశాడు. అలా నమస్కరించిన అంబరీషుని లేవనెత్తి, ఓ అంబరీష, నీ భక్తికి మెచ్చాను. చిరకాలం నీవు స్వర్గ సౌఖ్యాలు పొందుము. అలాగే నా స్తోత్రాన్ని మూడు వేళల ఏ భక్తులైతే స్మరిస్తారో వారు ఎల్లవేళలా సుఖ సంపదలతో తులతూగి జన్మాంతరంలో విష్ణు సాయుధ్యం పొందుతారు అని ఆశీస్సులనిచ్చి సుదర్శన చక్రం అంతర్ధానమయ్యింది. విన్నావా జనక, ఆ సుదర్శన చక్ర మహత్యం అని వశిష్ఠుడు జనకుడితో చెప్పాడు. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.